సీతా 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 మాట్లాడు సీతా. కుట్ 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 అను అనరా అను సీత. ఎటువైనా అని చూస్తాను ఇన్ని రోజులు, చాలా రోజులు అవుతుంది. కుక్కు కుకురు కురు కురు కుక్కు కూరు కురు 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 అను అనరా సీత. హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే. ఇంతకుముందు చూశారు కదా గువ్వ, మన ఫ్రెండ్ అన్నమాట.
దాని పేరు సీత అని పెట్టాను.
సీత సీత అది మన ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్లో మెట్లు ఎక్కే దగ్గర పైన హ్యాంగింగ్ ప్లాంట్స్ పెట్టిన దాంట్లో అది గుడ్లు పెట్టి పిల్లలు చేసింది. కొద్దిగా పెరగగానే అది తీసుకెళ్ళింది. అది తావు మారుస్తుందట. ఇంకా అది నాకు ఫ్రెండ్ అయింది. నెక్స్ట్ నేను ఇక్కడ నర్సరీలో మొక్కలకు నీళ్లు పెడతాను మన బ్రదర్ది. అక్కడ మనకు ఒక పక్షి కనిపించింది, దాని పేరేందో తెలియదు, ఇంతకుముందు వీడియోలో పెట్టాను. అది కూడా గుడ్లు పెట్టింది, దాని మీద పడుకుంటుంది రోజు. నేను నీళ్లు పెట్టే టైంకు నన్ను చూస్తూ ఉంటది, నా మీద నమ్మకం, అది కూడా కదలదు. అది కూడా మనకు ఒక ఫ్రెండ్ అవుతుంది. చూడండి ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఆ ఫ్రెండ్ని చూపిస్తాను, ఎందుకంటే అది సేఫ్టీ ఉండాలి. అది సేఫ్టీ ఉంటే మనకు హ్యాపీ. అది మళ్ళీ నాకు ఫ్రెండ్ అవుతుంది. ఎప్పుడు నీళ్ళు పెట్టినా నా ముందు వస్తుంది, డ్యాన్సులు వేస్తుంది. అట్లాగే ఇంతకుముందు గువ్వ వచ్చింది, చాలా హ్యాపీ. ప్రకృతిని మనం సేఫ్టీగా చూడాలండి. రాణి ఉన్నవారా? రాణి ఉన్నవారా? ఈ చెట్లు పడ్డాయి కదా, చూస్తానువా? చెట్లు అగ్గు కూ అంటుంది. ఏం చేస్తున్నావు? కోతులు గిట్ల ఏమైనా వస్తున్నాయా? జాగ్రత్త, నువ్వు సేఫ్టీగానే పెట్టినావు గూడు, కానీ నాకు అదే బాధ. కోతులు ఏమన్నా వస్తే ఎట్లా మళ్ళీ? కోతులు పాములు ఏందో ఏందో మీ బాధ. లల్లల్లల్లల్లా లల్లల్లల్లల్లా. ఏం సంగతిరా? ఒకటే చూసుడు అంతే కదా. Bye bye.
చూసిండ్రా ఫ్రెండ్స్, ఇంతకుముందు మీకు కనిపించింది గువ్వ. దాని తర్వాత ఇక్కడ నేను మామిడి మొక్కలకు నీళ్లు రోజు పెడతా ఉంటాను. అస్సలు కదలదు ఇక్కడ నుంచి. ఇది నా మీద నమ్మకం అన్నమాట. ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ చెప్పిన, దీన్ని మాత్రం జాగ్రత్త ఉంచాలి, అది గుడ్లు పెట్టింది పొదిగిందని, దాన్ని అస్సలు ఇబ్బంది పెట్టొద్దు. ఇంకా దీన్ని పిల్లలు చేయాలి, పిల్లలు మళ్ళీ మారుస్తుంది కావచ్చు వేరే ఏరియా. ఇది పెట్టేదాకా పిల్లలు అయ్యేదాకా దీని సేఫ్టీ చూడాల్సిన బాధ్యత మనకుంది. కానీ మరి ఏం చేద్దాం, గాలి దుమారాలు వచ్చేది ఉన్నది. ఇక్కడ 2 మామిడి చెట్లు పడ్డాయి, మరి పుసుక్కున దాని మీద పడితే ఇబ్బందే. కానీ సరే చూద్దాం, భగవంతుందయ్యా, దాని సేఫ్టీ అది ఉండాలి. కొవ్వు అంటాను రా Rani Rani Rani, bye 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 Rani, bye bye.